ఈరోజు ప్రతిపక్షాలు కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి లేదు అంటున్నారు. మీకు కావాలంటే డాక్యుమెంటెడ్గా ఇస్తా నేను. దాదాపు 980 క్రోర్స్తోని మనం డెవలప్మెంట్స్ చేస్తున్నాము. 2400 క్రోర్స్తోని సంక్షేమం అందించున్నాము. మీరు తిరిగే రోడ్లు కూడా మేమేసిన రోడ్లే కదా. మీరు ఆ రోడ్డు మీదే వెళ్తూ కోవూరులో ఒక్క రోడ్డు వేయలేదు, ఒక్క కాలువ వేయలేదు అంటారు. మీరు ఒకసారి కింద రోడ్డు మీద చూసన్నా మాట్లాడొచ్చు కదండి, ఏం చేస్తున్నాము, అది మీరు ఎట్లాంటి రోడ్డు పైన మాట్లాడుతున్నారు అని చెప్పి. ప్రజలు అన్నీ చూస్తున్నారు, ప్రజలకు అంతా తెలుసు. మేము తిరిగేటప్పుడు వాళ్ళే చెప్తున్నారమ్మా, ఈ రోడ్డు మీ నాయన వేసాడమ్మా, ఈ కాలువ నాయన కట్టించాడు అని చెప్తున్నారు. ఇంక అంతకంటే ఏం కావాలి? మీరు ఏదో మైకులు పట్టుకొని చెప్పుకుంటూ ఉంటారు, ప్రజలు ఎవరో నమ్మరు మీరు చెప్పేది. జూన్ 4వ తేదీ వాళ్ళు ఇచ్చే తీర్పుతోని మళ్ళీ ఇక్కడున్న ప్యాకేజ్ స్టార్లు అస్సాంకి వెళ్ళిపోవడం ఖాయము, మీరు ఆఫ్రికా, ఆస్ట్రేలియా వెళ్ళిపోవడం కూడా ఖాయము. రెడీగా ఉండండి.
ఒక్క నిమిషం. కనిపించామా మేము మీకు ఎలక్షన్లు వస్తుంటే కనిపించామా అనే సందర్భాలు 40 సంవత్సరాలుగా మేము వింటూ ఉన్నాం. ఈ ఎలక్షన్స్లో పాంప్లెట్ తీసుకుని వెళ్తుంటే ఒక ఆనందంగా రిసీవ్ చేసుకుంటున్నారు, ఆ చిరునవ్వులతో రిసీవ్ చేసుకుంటారు. ఎక్కడో 10% ముభావంగా తీసుకుంటున్నారు తప్ప ఆనందంగా తీసుకుని ఎందుకు సార్ ఎండలో మీరు తిరిగేది? రజిత్ రెడ్డిని కానీ ఎమ్మెల్యే గారిని కానీ అదే అడుగుతున్నారు, ఎందుకు సార్ మేము వేసేది ఫ్యాన్కే, మేము వేసేది ఫ్యాన్కే అని మేము ఇంతవరకు ఎప్పుడు ఇన్లా. ఏ ఇంట్లోకి వెళ్ళినా కానీ ఆనందంగా రిసీవ్ చేసుకొని మేము ముందుగానే వాళ్ళు మేము వేసేది ఫ్యాన్కే అని చెప్తున్నారంటే అది చాలు మాకు.
ఎమ్మెల్యేగా నాన్నగారు ఇద్దరిది కూడా ఫ్యాన్ గుర్తు, తప్పకుండా సాయం చేయండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మీకు పథకాలు కానీ అభివృద్ధి కానీ జరుగుతుంది. మీకు ఒక్కరికి 2 ఓట్లు ఇస్తారమ్మా. ఎంపీగా విజయసాయి రెడ్డి గారికి ఒక ఓటు, ఎమ్మెల్యేగా నాన్నగారికి ఓటు. నేను ప్రసన్న కుమార్ రెడ్డి గారు అబ్బాయి, ఒక ఓటు, ఎమ్మెల్యేగా నాన్నగారికి ఒకటి. ఇద్దరిది కూడా ఫ్యాన్ గుర్తు, తప్పకుండా సాయం చేయండి. నేను ప్రసన్న కుమార్ రెడ్డి గారు అబ్బాయిని. మీకు ఒక్కరికి 2 ఓట్లు ఇస్తారు. ఎంపీగా విజయసాయి రెడ్డి గారికి ఒక ఓటు, ఎమ్మెల్యేగా నాన్నగారికి ఒకటి. బాగున్నారమ్మా? ప్రసన్న కుమార్ రెడ్డి గారు అబ్బాయిని. మీకు ఒక్కరికి 2 ఓట్లు ఇస్తారమ్మా.